శంకరపట్నం మండలం కేశపట్నం గ్రామంలో బస్టాండ్ ఎదురుగా ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం వద్ద జయంతి వేడుకలను బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ నెంబర్ బత్తిని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బహుజన నాయకుడు, బహుజన వీరుడు, మొట్టమొదటి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆనాటి గోల్కొండ పాలకులు కుతుబ్ షాహీ రాజుల ఆగడాలను సహించలేక కుల వృత్తిని వదిలి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా పోరాటం చేశారు. బహుజన కులాలను సంఘటితం చేసి తురుష్కుల సైన్యాలను ఓడించి భువనగిరి కోటను స్వాధీనపరుచుకుని సుమారు 30 సంవత్సరాలు పరిపాలన సాగించారు. బహుజన కులాలన్నింటినీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జీవితం, పోరాటం సాధించిన విజయాలు ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నవాబును ఓడించి బహుజన రాజ్య స్థాపన కొరకు పట్టుబట్టి ఏదైతే ఒక దృఢ సంకల్పంతో రాజ్యాధికారం చేజిక్కించుకున్నాడో ఆ స్ఫూర్తిని నింపే కొరకు ఈనాడున్నటువంటి గౌడజనులందరూ ఏకమై ఒక తాటి మీద నిలబడి వారి ఆదర్శాలను, వారి స్ఫూర్తిని తీసుకొని బహుజనులందరినీ ఏకం చేసి బహుజన రాజ్యం కొరకు పాటుపడవలసిన అవసరం ఉందని సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా ఇవాళ శంకరపట్నం మండలంలో మనమందరం కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహం సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహం ఏదైతే ఉందో అది త్వరలో మన బహుజన ముద్దుబిడ్డ అయినటువంటి గౌడజాతి రత్నమైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీద మరి ఆవిష్కరణ కానుంది. ఆ సందర్భంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో నభూతో నభవిష్యత్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మా వాళ్ళందరూ మిత్రులంతా నిశ్చయించినారు. దానికి కట్టుబడి ఉన్నాము. అదొకటే కాదు, ఆనాడు ఇవాళ బీసీలంతా చెల్లా చెదరైపోతున్నటువంటి సందర్భము, నాగరికత అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులలో, కానీ ఆనాడు బలహీన వర్గాలందరినీ ఏకం చేసినటువంటి ఏకైక నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆ స్ఫూర్తిని మనం నింపుకోవాలి. కాబట్టి మనం కూడా అన్ని కులాలకు ఆదర్శంగా ఉండే
ఘనంగా ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా మనందరికీ తెలుసు, గోల్కొండ కోటను అధిరోహించిన దీశాలి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తొలి బహుజన వీరుడు చక్రవర్తి. ఆ రోజుల్లో పెత్తందారితనాలు, కుల దురహంకారాలు, రాజ్యాధికారమే సమసమాజం నిర్మాణంలో ఒక రాజ్యం స్థాపించాలంటే ఎన్నో కష్ట నష్టాలు ఉన్న సమయంలో కూడా ఎదురొడ్డి కేవలం గౌడ కులస్తులు కత్తితో, కేవలం గౌడ కులస్తులు మాత్రమే కాదు, కేవలం చెట్టేకే ఒక పరికరాలే కాదు, కుల వృత్తిదారులే కాకుండా రాజ్యాన్ని కూడా ఏలాలని ఒక దృఢ సంకల్పంతో తన ఒక్కటితోటి సాధ్యం కాదని గెరిల్లా సైన్యంతో ఒక 12 మందితో స్థాపించి అందులో వివిధ రకమైన కులస్తులను కలుపుకొని కమ్మరి సాయన్న కానీ, ముదిరాజులను కానీ వివిధ సంఘాలను కానీ కలుపుకొని 12,000 మందిగా ఏర్పడి గెరిలా సైన్యంగా ఏర్పడి గోల్కొండ కోటను 7 నెలలు తన పరిపాలన దిగ్విజయంతో మన ఒక బహుజన చక్రవర్తిగా శివాజీకి ఏమాత్రము తీసిపోకుండా కూడా గోల్కొండ కోటను అధిరోహించినటువంటి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు ఎంతో మనం ఘన నివాళులర్పించుకోవడం, అతని స్ఫూర్తిని మనందరం కీర్తి పతాకాలను కూడా బహుజన విప్లవ వీరుని యాదిలో మనందరం ముందుంచుకోవడం కూడా మనందరి కారణం. ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క.